హాయ్ హలో అండి, నమస్తే. ఈరోజైతే మీటర్ మాలలతో అయితే మీ ముందుకు వచ్చానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్, మళ్ళీ వచ్చి మొగ్గలు వేరే మొగ్గలతో అయితే ఒక్కొక్క మాల ఒక్కొక్క విధంగా అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా ఇలాంటి మాలలు అయితే నా ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఇంకా వెళ్ళి నా ఛానల్లో చూసి మీకు నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ మాలలు వచ్చేసి వన్ మీటర్ మాలలు అన్నమాట. వీటిలో నేను ఇలా రెడీ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క మాల ఒక్కొక్కలాగా అయితే నేను రెడీ చేశాను అనమాట. ఇప్పుడు క్లాత్ విషయంకి వస్తే ఇది వచ్చేసి డబ్ల్యూ షేప్ క్లాత్ అన్నమాట. మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషను. మొగ్గలు వచ్చేసి థైలాండ్ మొగ్గలు అనమాట. ఇవి పెద్ద సైజు చక్రాలు అంటారు, చిన్న చక్రాలు, పెద్ద సైజు మొగ్గలు అనమాట. ఇంకా అలాగే థైలాండ్ మొగ్గలు అని కూడా అంటారు వీటిని. ఇవి వచ్చేసి నేను ఇలా సెంటర్కి వచ్చి వేసి వీటిలో maroon and green combination cloth పెట్టేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మొగ్గల్లో వచ్చేసి లావు పూస అయితే వేసాను అనమాట. ఇంకా అలాగే క్లాత్లో వచ్చేసి కూడా లావు పూసనే వేసాను. ఇంకా ఇలా రెడీ చేసుకున్నాను. స్టార్టింగ్ కుచ్చుల దగ్గర అయితే డిఫరెంట్గా గ్రీన్ కలర్ పూసలు అయితే వేసాను చిన్నదిగా. ఇలా ముచ్చటగా అయితే ఇలా కుచ్చులు రెడీ చేశాను అనమాట. ఈ విధంగా అయితే నేను మాల రెడీ చేశాను. మనకి స్టార్టింగ్లో ఇలా రింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇదైతే ఎటువంటి కలర్ అయితే పూస కలర్ పోదు, క్లాత్ కలర్ పోదు, మొగ్గలు కూడా కలర్ పోవండి, ఏది కానీ కలర్ పోదు. మీకు ఇంకా వీటి ఐటమ్స్ కావాలి అన్నా కూడా నేను హోల్సేల్కి మీకు ఇస్తాను. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ మాల చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి సెకండ్ మాల. ఈ మాల విషయానికి వచ్చేస్తే ఈ మాలకు పెట్టిన క్లాతే నేను ఈ మాలకు కూడా పెట్టాను అనమాట. కానీ కొంచెం డిఫరెంట్గా అయితే రెడీ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కుచ్చుళ్ళు అయితే సేమ్ రెడీ చేసామన్నమాట. ఇంకా ఇదే విధంగా ఇక్కడ మెరూన్ సెంటర్కి వచ్చేట్టుగా చూసుకున్నాము. ఇక్కడైతే మె గ్రీన్ సెంటర్కి వచ్చింది, ఇక్కడ మెరూన్ వచ్చింది. క్లాత్లో మధ్యలో వచ్చేసి గ్రీన్ పూసలు అయితే వాడామన్నమాట. వీటికి గ్రీన్ పూసలు అయితే వేసాను. వాటికి పెద్ద పూసలు అని చెప్పాను కదా, దీనికి వచ్చేసి చిన్న పూసలు అయితే వేసాను అనమాట క్లాత్లో. ఇంకా అదే విధంగా వస్తే ఇవి వచ్చేసి అవి పెద్ద సైజ్ మొగ్గలు అన్నాను కదా, ఇవి చిన్న చక్రాలు అన్నమాట. వీటిలో పెద్ద సైజ్ చక్రాలు కూడా దొరుకుతాయి. ఇవి చిన్న చక్రాలు. చిన్న చక్రాలతో అయితే మాల ఈ విధంగా రెడీ చేశాను. ఈ మాల వచ్చేసి ఇలా రెడీ చేశాను అనమాట. డబల్ సైడ్ అయితే ఇలా డబల్ మొగ్గ అయితే వేశాను. స్టార్టింగ్ నుంచే మొగ్గలు ఉన్నాయన్నమాట, దానికి అలా లేవు, స్టార్టింగ్ నుంచే క్లాత్ పెట్టేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇప్పుడు కుచ్చుల దగ్గర రెండు అనమాట. చూడండి, ఈ మాల డిఫరెంట్, ఈ మాల డిఫరెంట్. ఇంకా ఇలాంటి మోడల్స్ మోడల్స్ మాలలు కావాలి అనుకుంటే నా ఛానల్లో ఉన్నాయి, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మాల అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి థైలాండ్ మొగ్గలు, ఇవి చిన్న చక్రాలు. ఇంకా ఇవి థర్డ్ వన్ వచ్చేసి, ఇవి ఇంతకు ముందే నేను ఒక వీడియో చేశాను కదండి డోర్ సెట్లు అనేసి అని. ఆ డోర్ సెట్లలోనే ఇప్పుడు నేను చిన్న మాల అయితే రెడీ చేశాను, మీటర్ మాల. ఇంకా వీటిలో వచ్చేసి ఈ మొగ్గలను అయితే కొత్తిమీర మొగ్గలు అనేసి అని అంటారు. ఇంకా వీటి ఎందుకు చెప్తున్నాను నేను నేమ్స్ అంటే మీకు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి అని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి మొగ్గలు కావాలి అనేది నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేనైతే వాటి ప్రైస్ మొత్తం అంతా డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇది క్లాత్ అయితే వేరు అన్నమాట. ఇందాక చూపించిన మాలకు వచ్చేసి డబ్ల్యూ షేప్ క్లాత్ అయితే వేశాను కదా. ఇప్పుడు ఈ మాలకు వచ్చేసి U shape U cutting cloth అయితే యూజ్ చేశాను. దానికి మెరూన్ అండ్ గ్రీన్ వేశాను కదా, దీనికి వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ వేసాను అనమాట, వైట్ కాంబినేషను. చూడండి, ఇంకా వీటికి కూడా అంతే సెంటర్లో పూస అయితే వేసాను అనమాట, గ్రీన్ కలర్ పూసనే వాడాను. ఇంకా ఈ మాల కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ సెంటర్లో క్లాత్ అయితే పెట్టేశాను. ఈ మాల నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు లైక్ ఇచ్చారనుకో ఇంకా వీడియో అయితే ఫార్వర్డ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఈ మూడు బ్యూటిఫుల్ మాలల గురించి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఇంకా మీకు ఇలాంటి ఈ మాలలు మీకు నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఐటమ్స్ కావాలన్నా మాలలు కావాలన్నా కొరియర్ చేస్తాను. కొత్త వాళ్ళు ఇంకా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా మాలలు కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాటి నేమ్స్ నాకు చెప్పారనుకో మీకు మాలల ప్రైజు మెటీరియల్ ప్రైజు చెప్తాను ఫ్రెండ్స్. మాలలు కావాలంటే మాలల ప్రైజు, మెటీరియల్స్ కావాలంటే మెటీరియల్స్ ప్రైజు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ మూడు మాలల్లో గమనించండి ఫ్రెండ్స్, ఒక్కొక్క మోడల్ క్లాత్లో ఇలా మొగ్గ అయితే వేసాము ఈ మాలకి. ఈ మాలకైతే ప్లెయిన్గా వచ్చేసింది. ఇది వచ్చేసి you cutting అనమాట. ఇంకొక విషయం ఏమంటే మనము ఏ సైజ్ మొగ్గలకి ఏ సైజ్ క్లాతులు వాడుతున్నాము అనేది కూడా మీకు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది చెప్పాను కదా, థైలాండ్ మొగ్గలు, లావు మొగ్గలు అనమాట. వాటికి వచ్చేసి డబ్ల్యూ షేప్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ మాలలకు వచ్చేసి చిన్న చక్రాలు అనమాట. వీటికి కూడా డబ్ల్యూ షేపే వేసుకున్నాను, కానీ వీటికి కలర్ మధ్యలో చక్రాలు వేయలేదనమాట, వీటికైతే వేసాను. ఇది వచ్చేసి కొత్తిమీర మాల అనమాట. ఈ మాలకు వచ్చేసి round shape U shape cutting అయితే నేను వేసాను అనమాట. ఈ విధంగా అయితే నేను బ్యూటిఫుల్ మాలలు అయితే రెడీ చేశాను. ఇంకా ఇలాంటి డోర్ సెట్స్ కావాలన్నా, చిన్న ఫోటో ఫ్రేమ్ మాలలు కావాలన్నా, మీటరు, అర మీటరు, ముక్కాలు మీటర్ మాలలు ఏవి కావాలన్నా మీరు కొరియర్ చేయండి. ఇంకా అలాగే నా ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంది, కాల్ ఆర్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఐటమ్స్ కావాలన్నా మాలలు కావాలన్నా మీకు కొరియర్ చేశాను. ఇంకా ఈ వీడియోతో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ డోర్ సెట్స్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Thank you.